Heroine Poonam Kaur గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. తొలుత సినిమాలో నటించిన ఈ భామ ఆ తర్వాత తమిళ, కన్నడ భాషల్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. చేసింది తక్కువ సినిమాలే అయినప్పటికీ తన గ్లామర్తో తెలుగు ప్రేక్షకుల గుండెల్లో నిలిచిపోయింది. గత కొంతకాలంగా సినిమాలకు దూరంగా ఉన్న ఈ భామ సోషల్ మీడియాలో మాత్రం యాక్టివ్గానే ఉంటోంది. తన వ్యక్తిగత విషయాలను ఎప్పటికప్పుడు తన సోషల్ మీడియా ద్వారా అభిమానులకు తెలియజేస్తుంటుంది. అయితే హీరో పవన్ కళ్యాణ్, దర్శకుడు త్రివిక్రమ్లపై అవకాశం చిక్కినప్పుడల్లా తన అక్కసును వెళ్ళగక్కుతుంటుంది ఈ భామ. వీరి మధ్య ఏం జరిగిందో క్లారిటీ లేకపోయినప్పటికీ అవకాశం చిక్కినప్పుడల్లా కూడా పవన్, త్రివిక్రమ్లపై మండిపడుతుంటుంది. గతంలో పలుమార్లు త్రివిక్రమ్పై poonam kaur అనేక మార్లు పోస్టులు పెట్టడం జరిగింది. నాకు త్రివిక్రమ్ చెడు స్వభావం గురించి తెలుసు, అలాగే అతన్ని సపోర్ట్ చేసే మేల్ ఈగోల గురించి కూడా నాకు తెలుసు. నువ్వు నీ అనుభవంతో చెబుతున్నావు, నేను నా అనుభవంతో మాట్లాడుతున్నాను. త్రివిక్రమ్ జీవితాలను నాశనం చేసే వ్యక్తి అంటూ గతంలో poonam kaur చెప్పుకొచ్చింది. poonam kaur దర్శకుడు త్రివిక్రమ్పై చర్యలు తీసుకోవాలని గతంలో మా అసోసియేషన్కు ఫిర్యాదు చేసింది. పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేకపోవటం మూలంగానే త్రివిక్రమ్పై ఆ రోజు తాను చేసిన కంప్లైంట్ను ఇగ్నోర్ చేశారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. తాజాగా దీనిపై మరోసారి ఆమె ట్వీట్ చేశారు. నేను మా అసోసియేషన్లో త్రివిక్రమ్ మీద కంప్లైంట్ చేస్తే కనీసం అతన్ని ప్రశ్నించలేదని, యాక్షన్ తీసుకోలేదని, నా జీవితాన్ని అన్ని రకాలుగా నాశనం చేసిన అతన్ని ఇంకా ఎంకరేజ్ చేస్తున్నారు, నా ఆరోగ్యాన్ని, సంతోషాన్ని నాశనం చేశాడు అంటూ త్రివిక్రమ్ మీద సంచలన ఆరోపణలు చేసింది. నువ్వెవరన్నది కాదు, నువ్వేం చేశావన్నదే ముఖ్యం అంటూ మరో ట్వీట్ చేసింది. poonam kaur తనపై ఇన్ని ఆరోపణలు చేస్తున్నప్పటికీ త్రివిక్రమ్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ రావటం లేదు.